హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎట్టకేలకు మొత్తానికి చంద్రబాబు ఏపీలో ప్రభుత్వాన్ని నెలకొల్పారు. పాలన షురూ చేశారు. ఎలక్షన్స్లో కీ రోల్ ప్లే చేసిన జనసేనానికి డిప్యూటీ సీఎంతో పాటు ఏకంగా ఆరు శాఖలను కేటాయించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను ఆయనకు అప్పగించారు. అయితే తన మనసుకు నచ్చిన శాఖలు తనకు దక్కాయని ఆ విషయంలో పవన్ హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో కొంతమంది ఫ్యాన్స్ వీళ్ళిద్దరికీ సింక్ బాగుందంటూ కామెంట్ చేస్తున్నారు. తాను జన్మనిచ్చిన చరణ్ను మాత్రమే కాదు, చిరు సోదరుడైన పవన్ను కూడా సొంత బిడ్డలాగే చూస్తారు సురేఖ. అందుకే తన బిడ్డ ఏపీ ఎలక్షన్స్లో గేమ్ చేంజర్గా మారడంతో పట్టరాని ఆనందంతో తేలిపోయారు. ఎలక్షన్స్లో విజయం సాధించి తన ముందుకు వచ్చిన బిడ్డ పవన్కు మరుపురాని గిఫ్ట్ను కూడా ఇచ్చారు. రెండు పాయింట్ ఐదు లక్షల ఖరీదైన హ్యాండ్ మేడ్ పెన్ను జనసేనాని ఏపీ డిప్యూటీ సీఎం పవన్కు బహూకరించారు. తన ఈ స్పెషల్ గిఫ్ట్తో పవన్ను ఎమోషనల్ అయ్యేలా చేశారు సురేఖ. నిన్న మొన్నటి వరకు గూగుల్ ఇమేజెస్లో అకీరా అని సెర్చ్ చేస్తే ఒకటి అర ఫోటోలు మాత్రమే వచ్చేవి. కానీ ఇప్పుడు అకీరా అని నేమ్ టైప్ చేయడమే ఆలస్యం, కుప్పలు తెప్పలుగా ఈ హీరో ఫోటోలు నెట్టింట కనిపిస్తున్నాయి. దానికి తోడు ఆఫ్టర్ రిజల్ట్ పవన్ కూడా ఎక్కడికి వెళ్ళినా అకీరాను వెంటేసుకుని వెళ్ళడం, మోదీకి బాబుకి కూడా పరిచయం చేయించి వారి ఆశీర్వాదాలు ఇప్పించడం చూస్తుంటే పవన్ అకీరాను జనంలోకి తీసుకొస్తున్నారనే విషయం అందరికీ అర్థమవుతోంది. దీంతో ఫ్యాన్స్లో కూడా పవన్ వారసుడిగా అకీరాపై ఫోకస్ పెరిగింది. వారి ఆశలన్నీ పవన్ మీద నుంచి అకీరా మీదికి మల్లుతున్నట్టు సోషల్ మీడియాలో అకీరా క్రేజ్ చూస్తుంటే అందరికీ తెలుస్తోంది. ఏపీ ఎలక్షన్స్లో పవన్ గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారట తేజు. అయితే ఇదే జరగడంతో తాజాగా తన మొక్కును చెల్లించుకున్నాడు. అలిపిరి మెట్ల మార్గంలో తిరుమల కొండపైకి చేరుకొని వీఐపీ బ్రేక్ టైంలో శ్రీనివాసుని దర్శించుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు సాయిధరమ్ తేజ్. హీరోయిన్ పవిత్ర గౌడ అనాలోచిత నిర్ణయం, స్టార్ హీరో దర్శన్ ఆవేశం రేణుకాస్వామి నిండు ప్రాణాన్ని బలికొంది. ఈ ఇద్దరు సెలబ్రిటీలను ఏ వన్ ఏ టూ ముద్దాయిలుగా మార్చింది, కటకటాల వెనుకకు వెళ్లేలా చేసింది. అయితే సినిమాటిక్గా ఉన్న ఈ క్రైమ్ కథలో పోలీసు విచారణల టైంలో పవిత్ర గౌడ్ రేణుకాస్వామి ఘటనపై రియలైజ్ అయిందట. రేణుకాస్వామి అసభ్యకర మెసేజ్ల గురించి దర్శన్కు చెప్పకుండా ఉండాల్సిందంటూ బాధపడిందట. తాను చేసిన ఆ చిన్న పొరపాటు వల్లే ఇద్దరు జైలు వరకు రావాల్సి వచ్చిందని పోలీసుల ముందు ఎమోషనల్ అయిందట. అయితే ఈ న్యూస్ బయటికి వచ్చి నెట్టింట వైరల్ అవుతోంది. ఓ మనిషి ప్రాణం పోయాక కానీ బుద్ధి రాలేదు కదా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటోంది. తను ప్రొడ్యూస్ చేసిన కమిటీ కుర్రాల టీజర్ లాంచ్ కారణంగా మీడియా ముందుకు వచ్చిన నిహారికకు ఓ ప్రశ్న ఎదురైంది. బన్నీని సాయిధరమ్ ఎందుకు అన్ఫాలో చేశారనే ప్రశ్న నిహారికకు ఓ రిపోర్టర్ నుంచి వచ్చింది. ఇక ఈ ప్రశ్నకు రియాక్ట్ అయిన నిహారిక అసలు ఆ విషయం తనకు తెలియదన్నారు. ఒకవేళ అన్ఫాలో చేసినా ఎవరి కారణాలు వారికి ఉంటాయంటూ చెప్పారు.
వివాదాలకు గొడవలకు దూరంగా ఉంటారన్న పేరున్న విజయ్ సేతుపతిపై గతంలో ఓ న్యూస్ బయటికి వచ్చింది. నానుం రౌడీతాన్ సినిమా షూట్లో నయన్ భర్త విఘ్నేష్తో విజయ్ గొడవకు దిగారని, ఆయన్ను తిట్టారని ఓ న్యూస్ కోలీవుడ్లో వైరల్ అయింది. అయితే ఈ న్యూస్ పై తాజాగా నోరు విప్పారు విజయ్ సేతుపతి. విఘ్నేష్ను అపార్థం చేసుకోవడం వల్లే గొడవ జరిగిందని, అందులో తన తప్పే ఉందని చెప్పాడు సేతుపతి. అంతేకాదు, తనను అర్థం చేసుకోవడానికి టైం పట్టిందని కూడా అన్నారు. మేకర్స్ చేసే పొరపాటో లేక ప్రమోషన్ స్ట్రాటజీసో తెలియదు కానీ కొన్నిసార్లు వారు తీసుకునే నిర్ణయాల వల్ల కూడా స్టార్లు నెట్టింట ట్రెండ్ అవుతుంటారు. ఇక తాజాగా తమన్నా కూడా అలానే సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. ఇక అసలు విషయం ఏంటంటే శ్రీ సినిమాకు సీక్వెల్గా శ్రీ టూ సినిమా తెరకెక్కుతోంది. మొదటి పార్ట్లో హీరోయిన్ శ్రద్ధ కాగా సెకండ్ పార్ట్లో హీరోయిన్ ఎవరనే దానిపై సస్పెన్స్ ఉంది. ఇక సస్పెన్స్ను బ్రేక్ చేస్తూ ఈ మూవీ టీజర్ను ఏకంగా కొన్ని థియేటర్లలో ప్లే చేశారు మేకర్స్. ఇక ఈ టీజర్లో తమన్నాను చూసి షాక్ అయిన ఫిలిం లవర్స్ ఆ టీజర్ను తమ ఫోన్లలో షూట్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. తమన్నా లీక్డ్ సీన్స్ అంటూ వాటిని కోట్ చేస్తున్నారు. ఏజ్ జస్ట్ నెంబర్ అనే లైన్ను ఎగ్జాక్ట్గా ఎగ్జాంపుల్గా కనిపించే టబు ఇప్పుడు ఉన్నట్టుండి ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. శృంగారానికి కూడా వయసుతో పని లేదంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. రీసెంట్గా అజయ్ దేవ్గన్తో అరోన్ మే క్యా దమ్థా సినిమాలో నటిస్తున్నారు టబు. అయితే ఆ సినిమాలో యాభై ఏళ్ల వయసులోనూ శృంగార సన్నివేశాల్లో నటిస్తున్నారనే టాక్ రావడంతో శృంగారానికి వయసుతో పని లేదంటూ కాస్త బోల్డ్గా స్టేట్మెంట్ ఇచ్చారు.